ఈ మంచు శిఖరాలను చూస్తుంటే మీకేమనిపిస్తోంది? కేవలం అందమైన ప్రకృతి అనుకుంటున్నారా? కానే కాదు. హిమాలయాల్లోని ప్రతి మంచు కణం వెనక ఒక పరమార్థం ఉంది. సాక్షాత్తు ఆ పరమశివుడే కొలువై ఉన్న ఈ పవిత్ర భూమిపై అడుగు పెడితేనే మన జన్మ ధన్యమవుతుందని పురాణాలు చెబుతున్నాయి. మనం చేసే ప్రతి ప్రయాణం ఒక అనుభవం అయితే, ఈ మంచు కొండల మధ్య చేసే ప్రయాణం ఒక ఆత్మ సాక్షాత్కారం. జన్మ జన్మల పాప ప్రక్షాళన కోసం, ఆ కైలాసనాథుని కరుణ కోసం భక్తులు వేల కిలోమీటర్లు దాటి ఇక్కడికి ఎందుకు వస్తారో తెలుసా? ఎందుకంటే ఇక్కడి గాలిలో ఒక ప్రశాంతత ఉంది. ఇక్కడి నిశ్శబ్దంలో ఒక ఓంకారనాదం ఉంది. ఈ మంచు కొండల సాక్షిగా మనలోని అశాంతిని వదిలేసి ఆ భోళాశంకరుని నామస్మరణతో ముందుకు సాగుతాం. ఓం నమఃశివాయ.
kedarnath పన్నెండు జ్యోతిర్లింగాల్లో ఒకటి మాత్రమే కాదు. పాండవులు తమ పాప పరిహారం కోసం శివుడిని వెతుకుతూ వెళ్ళినప్పుడు శివుడు ఎద్దు రూపంలో ఇక్కడ వెలిశారని పురాణాలు చెప్తున్నాయి. ప్రకృతి వైపరీత్యాలను తట్టుకున్న శక్తి. రెండు వేల పదమూడులో అంత పెద్ద వరదలు వచ్చినప్పుడు చుట్టుపక్కల ఉన్న ఊర్లన్నీ కొట్టుకుపోయినా గుడి వెనక ఒక పెద్ద రాయి, అదే భీంశిల, వచ్చి నీటి ప్రవాహాన్ని ఆపడం వల్ల గుడికి ఏమీ కాలేదు. ఇది శివుడి మహిమకు నిదర్శనం. ఆరు నెలల పాటు అఖండ దీపం. శీతాకాలంలో గుడి మూసేసినప్పుడు లోపల ఒక నెయ్యి దీపాన్ని వెలిగిస్తారు. ఆశ్చర్యకరంగా ఆరు నెలల తర్వాత మళ్లీ గుడి తలుపులు తీసినప్పుడు ఆ దీపం వెలుగుతూనే ఉంటుంది. ఆది శంకరాచార్యుల సమాధి. సనాతన ధర్మాన్ని నిలబెట్టిన ఆది శంకరాచార్యులు ఇక్కడే ముక్తిని పొందారు. kedarnath కేవలం ఒక యాత్ర కాదు, అది ఒక ఆత్మ కథ. ఈ హిమాలయ శిఖరాల మధ్య మహాదేవుని దర్శనం మీ జీవితాన్ని మార్చేస్తుంది. హర హర మహాదేవ్. మరిన్ని ఆధ్యాత్మిక విషయాల కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.